విజయనగరం జిల్లా చీపురుపల్లి జడ్పీటీసీ ప్రతినిధి మరియు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార విభాగం అధ్యక్షుడు వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు నివాసంలో ఆర్ఆర్ క్రియేషన్స్ బ్యానర్లో పల్సర్ బైక్ రమణ లిరిక్స్ రాసి ఆలపించిన మాట వినవే మాలక్ష్మి ఫుల్ సాంగ్ ను ల్యాప్టాప్ ద్వారా రిలీజ్ చేశారు. రమణ మాట్లాడుతూ సాంగ్ ను శ్రీనివాస్ తో రిలీజ్ చేయడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఫుల్ సాంగ్ బాగా వచ్చింది అని, చాలా కష్టపడి ఇష్టంగా చేసిన సాంగ్ అన్నారు. శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో పుట్టి చీపురుపల్లి ప్రాంతంలో మంచి రైటర్గా, జానపద గాయకుడిగా సినీ ఫీల్డ్లో వచ్చి మంచి మంచి పాటలు రాస్తూ అందరి అభిమానం చూరగొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ దాలయ్య, గవిడి సురేష్, ప్రభాత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కావున మరి మీ అందరికీ కూడా సుపరిచితుడు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో పుట్టి మరి చీపురుపల్లి ప్రాంతంలో ఒక మంచి రైటర్గా ఈరోజు సినీ ఫీల్డ్లోకి వచ్చారు. మరి మంచి మంచి పాటలు రాస్తూ ఈరోజు మనందరికీ కూడా ఆ పాటలు మరి మనందరం కూడా వింటున్నాం. మరి రోజు రోజుకి కూడా అతను దినదినాభివృద్ధి చెందాలని, మరి సినీ ఫీల్డ్లో మన ప్రాంతం నుంచి ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మరి అందరం కూడా కోరుకుంటూ మరి రావణ్కి best of luck.
Thank you. Thank you sir, thank you.